ఈ వీడియోలో మేషలగ్నం మరియు మేషరాశి వారి యొక్క గుణగణాలు, వారి జీవితంలో ఎలాంటి వృత్తి ఉద్యోగాలు చేస్తారు, ఎలాంటి జీవిత భాగస్వామ్యం వస్తుంది అనే విషయాలు ఈ వీడియోలో.
Lakkaraju Muralidhar Rao Astro and Remedies ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మేషలగ్నం వారి యొక్క జీవితం ఎలా ఉంటుందో తెలుసుకుందాం. ఈ మేషరాశిలో మూడు నక్షత్రాలు ఉంటాయి. అశ్విని, భరణి, కృత్తిక. అశ్వినికి అధిపతి కేతువు, భరణి నక్షత్రానికి అధిపతి శుక్రగ్రహము, కృత్తికా నక్షత్రానికి అధిపతి రవి అవుతారు. ఈ రాశి వారిపై కేతు, శుక్ర, రవి గ్రహాల యొక్క ప్రభావం ఉంటుంది. ఇక ఈ మేషరాశి వారి యొక్క మేష లగ్నం యొక్క కారకత్వాలు ఏంటో తెలుసు. ఈ రాశిలో పుట్టిన మేష లగ్నమైనా మేషరాశి అయినా కూడా ఇవే లక్షణాలు ఉంటాయి కాబట్టి అందరికీ వర్తిస్తాయి. మేషలగ్నంలో జన్మించిన వారికి గురుభక్తి, దైవభక్తి మెండుగా ఉంటుంది. ఎందుకంటే భాగ్య వ్యయాధిపతి అయిన గురువు కాబట్టి గురుభక్తి, దైవభక్తి అధికంగా ఉంటుంది. మంచి లక్షణము. వీరు అన్యాయాన్ని సహించరు, న్యాయ కోవిధులు అని చెప్పవచ్చు. మంచిగా, చాలా మంచిగా మాట్లాడతారు, గుణవంతులు, మంచి దేహఛాయ కలవారు, ధైర్యవంతులు, కార్యశూరులు, సైన్యాధ్యక్షులు కూడా. ఈ military, police department, air force, navy, ఆర్మీలలో పనిచేసేవాళ్ళు వీరే ఉంటారు. ఎక్కువగా ఈ మేషరాశి వారు బొగ్గు గనుల్లో కూడా కార్మికుల్లో పనిచేసేవాడు అవి కూడా ఉంటారు. మంచి దేహఛాయ కల ధైర్యవంతులు, అందరికీ ఇష్టమైన వారు, క్రమశిక్షణ కలిగి ఉంటుంది వీరికి జీవితంలో. సుఖం అనేది తక్కువగా ఉంటుంది వీరికి. ఆత్మాభిమానం ఎక్కువ, ప్రయాణాలు ఎక్కువగా చేస్తారు. కొంత లోబుతనం కూడా ఉంటుంది వీరికి. ఓర్పు అనేది వీరికి అసలు ఉండదు, చాలా తక్కువ. కోపం చాలా ఎక్కువగా ఉంటుంది. ఏదో తొందరపడి ఆ కోపంలో షార్ట్ టెంపర్తో మాట్లాడేసి తర్వాత అయ్యో నేను తప్పు చేశాను అని బాధపడుతుంటారు. అనవసరమైన గొడవలు, కష్టాలు తెచ్చుకుంటుంటారు. ఈ మధ్యలో మీడియాలో చూస్తుంటా కొంతమంది పెద్ద పెద్ద మినిస్టర్స్ కూడా ఏదో నోటికో ఉపన్యాసాలు ఇచ్చినప్పుడు ఏదో ఒకరిని అనవసరంగా వ్యక్తిగతంగా దూషిస్తుంటారు. తర్వాత బాధపడి అయ్యో అని క్షమాపణలు చెప్తుంటారు. అలాగా ఉంటుందన్నమాట వీరి పరిస్థితి. కాబట్టి నోటిని అదుపులో ఉంచుకోవడం చాలా ముఖ్యం ఈ మేషరాశి వారికి. లేకపోతే అనవసరమైన అవమానాలు పాల్గొవాల్సి వస్తుంది సంఘంలో. ఎంత పేరు ప్రతిష్టలున్నా కూడా కొన్ని సమయాలలో చెడ్డ పేరు తెచ్చుకునే పరిస్థితి ఏర్పడుతుంది. ఇక వీరు ఏ పనైనా చేయాలనుకుంటే ఎంతవరకైనా వెనకాల వేయకుండా ముందుకు వెళ్తాడు. ఎంత ఖర్చు అయినా సరే, దానికి ఎంత నష్టమైనా సరే, అప్పు చేసినా సరే డబ్బులు డబ్బులు సంపాదించుకొని వాటి ఆ కార్యాన్ని సాధిస్తారు. అలాంటి మొండి పట్టుదల ఉండేవారని చెప్పవచ్చు. జొంకు బొంకు ఏముండదు. ఎవరితో మాట్లాడేవారైనా ఎటువంటి మాటగా నిస్సంకోచంగా నిర్భయంగా ముఖం మీదే మాట్లాడేస్తారు వాళ్ళు. ఇలా మంచి చెడ్డలతో పని ఉండదు వాళ్ళకు. ఏ ఆలోచన చేయరు. నేను ఇలా మాట్లాడడం వల్ల దీని పర్యవసానం ఏంటి అనే ఆలోచన కూడా చేయరు. వాళ్ళు అనుకున్నది అనుకున్నట్టుగా వాళ్ళ మొహం మీద చెప్పేయడమే వారి యొక్క ఈ మేషరాశి వాసే మేషలగ్నం వారి యొక్క లక్ష్యం. ఇక వీరికి ఉద్రేకంతో పనిచేస్తారు. ఏ పని చెప్పినా కూడా చాలా నిజాయితీగా, నిష్కర్షగా, డెడికేటెడ్గా చేస్తారు పని. వీళ్ళని నమ్మితే మనం ఏదైనా పని అప్పచెప్పచ్చు. అలాంటి నమ్మకమైన వాళ్ళు అన్నమాట. అందుకే వీళ్ళు సైన్యాధ్యక్షులుగా వెనకటి రాజుల కాలంలో సైన్యాధ్యక్షులు ఉండేవాళ్ళు కదా. మొత్తం సైన్యాన్ని యుద్ధాలకు పంపినప్పుడు ఆ సైన్యాధ్యక్షుడి మీద ఆధారపడేవాడు ఆ రాజు. అట్లాంటి న్యాయమైన వాళ్ళు అన్నమాట. ఎవరైనా మొసలి కన్నీళ్ళు కారిస్తే ఇమీడియట్గా అయ్యో పాపమా ఎంతో కష్టం వచ్చిందా అని వాళ్ళకి కళ్ళబుల్లి మాటలకు లొంగిపోయి వాళ్ళకి కావాల్సిన సహాయం చేసి అపాత్ర దానం చేస్తుంటారు వీరు. ఇంకా వెనక చూపు తక్కువగా ఉంటుంది, పదవికాంక్ష ఎక్కువగా ఉంటుంది వీరికి. ఏదైనా పదవి ఇస్తే మాత్రం మహా సంతోషపడిపోతారు. వాళ్ళను మెచ్చుకుంటే ఆత్మస్థుతి కూడా చాలా ఎక్కువగా ఉంటుంది వీరికి. ఒక ఎవరైనా ఎదుటి వ్యక్తి తల వంచే మనస్తత్వం ఉండదు వీళ్ళకు. తమదే పైచేయి అన్నట్టుంది. ప్రాణం పోయినా సరే తమదే పైచేయి అనే మనస్తత్వం ఉంటుంది. అలాగే ఇక వీరు ఎవరితోనైనా తమ యొక్క గొప్పతనాన్ని, పరాక్రమాన్ని, తమ శరీర యొక్క దారుఢ్యాన్ని చూపించుకొని కీర్తి సంపాదించు. ముఖ్యంగా ఈ రాశిలో జన్మించిన వాళ్ళు, ఈ మేషరాశిలో జన్మించిన వాళ్ళు స్పోర్ట్స్లో ఎక్కువగా రాణిస్తుంటారు. డాక్టర్లు, స్పోర్ట్స్లో రాణించే వాళ్ళు, కార్మికులు, అలాగే ఇనుప ఫ్యాక్టరీలలో, స్టీల్ ఫ్యాక్టరీలలో పనిచేసే వాళ్ళు వీళ్ళు ఎక్కువగా ఉంటారు. ఉదార స్వభావం కలిగిన వారు స్వలాభం కోసం కొంత ప్రయత్నిస్తారు కానీ పెద్దగా పట్టించుకోరు. అవసరమైతే పోట్లాటకు వెనకాడరు. అనవసరంగా వీరి జోలికి ఎవరైనా వెళ్తే మాత్రం ఊరుకోరు. వాళ్ళను ఎంతటికైనా వాళ్ళ అంతు తేల్చి విడుస్తారు. అలాగే దుబారా ఖర్చు కూడా చేస్తారు వీరు. కలహ స్వభావం కూడా ఉంటుంది. ఇక అవసరాన్ని బట్టి అభిప్రాయాలు కూడా మార్చుకుంటారు. ఈర్ష్య, లోభత్వం, కోపం, మొండితనము, ధైర్యము కూడా వీరికి ముఖ్య లక్షణాల్లో కొన్ని. ఆలోచించకుండా ఏ పనైనా ముందు వెళ్ళాలనుకునే మనస్తత్వం కలిగిన వారు ఎవరైనా ఎంత సీక్రెట్ విషయాలైనా ఇతరుల విషయాలను లాగడంలో గర్లు వీళ్ళు. అందుకే సిబిఐ డిపార్ట్మెంట్లో, గూఢాచార డిపార్ట్మెంట్లో ఈ రాశి వాళ్ళు ఎక్కువగా పనిచేస్తుంటారు.
ఏ విషయమైనా మొహమాట లేకుండా మాట్లాడడం అలవాటు అని చెప్పాను కదా. వీరు కాస్త ఒక బక్కపల్చగా సామాన్యంగా మధ్యమ దేహం కలిగిన వారే ఉంటారు. ఒత్తైన కనుబొమలు, గుండ్రని కన్నులు, వాడి అయిన దృష్టి, శిరస్సులకు సంబంధించిన సంబంధమైన దృష్టి కలిగి ఉంటుంది. తలకు సంబంధించిన పొట్ట, మూత్ర వ్యాధులకు సంబంధించిన అనారోగ్యాలు కలిగి ఉంటాయి. పైత్య ప్రకోపం కలిగి ఉంటుంది. ముఖం నందు వ్రణాలు, కురుపులు, చర్మ సంబంధమైన అనారోగ్యాలు గుర్తులుంటాయి. నీరంటే భయం ఉంటుంది వీరికి కొద్దిగా. ఉష్ణ జ్వరాలు ఉంటాయి. ఆరోగ్యం జాగ్రత్త కాపాడుకోవాల్సిన అవసరం ఉంటుంది వీరికి. మధ్య వయస్సు వచ్చేసరికి మరొక స్త్రీ జీవితంలో ప్రవేశించే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కుటుంబంలో కల్లోలాలు ఉంటాయి. ఎందుకంటే వీరికి కోపిష్టి మనస్తత్వం కాబట్టి ఏదో ఒక గొడవ ఇంట్లో ఉంటుంది ఎప్పటికీ. ధనాన్ని మాత్రం చాలా సులభంగా ఆర్జిస్తారు. వృత్తిలో నిలకడ తక్కువగా ఉంటుంది. ఉద్యోగాలు ఎక్కువగా మారుతుంటారు. అప్పులు బాగా ఈజీగా పుట్టించుకోగలుగుతారు. విద్యార్థి విఘ్నాలు ఉంటాయి. చదువు పెద్దగా ఉండదు. జన్మస్థలముకు దూరంగా ఉంటారు. ఈ రాశిలో రవి ఉచ్చ స్థితిలో ఉంటాడు. అలాగే శని నీచ స్థితిలో పుడతారు. వీరి ప్రవర్తన అహంకారపూరితంగా ఉంటుంది. గ్రహాలు ప్రతికూలంగా ఉన్నప్పుడు పెత్తనం చెలాయించాలనే స్వభావం కలిగి ఉంటారు. సైన్యాధ్యక్షులు, కమాండర్ మిలిటరీ చీఫ్ అంటారు కదా, అట్లాగా వీళ్ళు అంతగా పోలీస్ డిపార్ట్మెంట్లలో హై కమాండ్లో కుజుడు కనుక ఉచ్చలో మంచి కేంద్ర కోణాల్లో కనుక ఉంటే, మిత్రక్షేత్రంలో కానీ ఉచ్చక్షేత్రంలో ఉంటే వీళ్ళు మంచి సైన్యాధ్యక్షులు కావడం కానీ, ఏదైనా డిఎస్పి, ఎస్పీ, ఐపీఎస్ ర్యాంకులలో ఉద్యోగాలు చేసేవాళ్ళు కూడా అయి ఉండడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఎవరికైనా నమ్మిన వారు వచ్చి సహాయం అడిగితే ఎంతకైనా సహాయం చేయడానికి రెడీ అవుతారు వీళ్ళు. అన్యాయాన్ని మాత్రం సహించరు. ఇక కేతు నక్షత్రంలో జన్మించిన వారైతే ఆధ్యాత్మిక చింతన, ఏకాంతత కలిగిన వారైనప్పటికీ ఒక నిర్దిష్టమైన ప్రణాళిక ఏర్పరచుకొని ఆధ్యాత్మికంగా కానీ కుటుంబంలో వ్యక్తులను కానీ వారు ఎవరైనా ఉంటే సన్మార్గంలో పెట్టాలని, వాళ్ళ జీవనశైలి మారవాలనే ఆలోచనతో ఓ లీడర్ లాగా బిహేవ్ చేస్తారు. సమాజంలో ఏదో మార్పు తేవాలని ప్రయత్నం చేస్తారు. వీరికి లగ్న అష్టమాధిపతి కుజుడు కాబట్టి కుజగ్రహం పెత్తనం చేయించాలనే మనస్తత్వం ఉంటుంది. కాబట్టి అలాంటి మనస్తత్వం ఉంటుంది. ముక్కుసూటిగా పోయే స్వభావం ఉంటుంది. కాలపురుష అంగాల్లో శుక్రుడు ద్వితీయ సప్తమాధిపతి అనగా కుటుంబాధిపతి, కళత్వ స్థానాధిపతి కావడం వల్ల కుటుంబ జీవితము చాలా బాగుంటుంది. జీవిత భాగస్వామి సంపాదన పరురాలై ఉంటుంది. ఆమె ఉద్యోగమైనా చేయొచ్చు, లేదా వ్యాపారంలో భాగస్వామిగా చేసే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఆ జీవిత భాగస్వామి సహాయ సహకారాలు ఈయనకు ఉంటాయి. ఈ రాశి వారికి తప్పకుండా లభిస్తాయి. శుక్రుడు మంచి స్థితిలో ఉండాలి. నీచలో కానీ శత్రుక్షేత్రంలో ఉంటే మాత్రం కొంత దాంపత్య జీవితంలో ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. రవి కృత్తికా నక్షత్రంలో ఎవరైనా పుట్టినవారు ఉంటే కాలపురుషంలో పంచమాధిపతి కావడం వల్ల వీరికి మంచి తెలివైన వారై ఉంటారు. మంచి కుటుంబం కలిగి ఉంటుంది. సొసైటీలో పేరు ప్రతిష్టలు కలిగిన కుటుంబంలో జన్మించి ఉంటారు వీళ్ళు. వీరిపై సంతానం యొక్క ప్రభావం అధికంగా ఉంటుంది. సంతానం చెప్పినట్టు వింటారు. ఇక మేషలగ్నానికి ద్వితీయ సప్తమాధిపతి శుక్రుడు కావడం వల్ల వీరి ధన సంపాదన ఉంటుందిగా భార్య, అలాగే అందమైన భార్య లభిస్తుంది. ఈ జీవిత వ్యాపార భాగస్వాములు కూడా స్త్రీలై ఉంటారు. వీళ్ళకి స్త్రీల ద్వారానే వీళ్ళకి ఎక్కువగా సంపాదన విషయాల్లో వ్యాపారం చేసే వాళ్ళైతే స్త్రీ భాగస్వాములు ఎక్కువగా ఉంటారు. స్త్రీల సంపాదన ద్వారా కొంత సహాయం లభించే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఇక మూడో భావానికి ఆరో భావానికి అధిపతి బుధుడు కావడం వల్ల భావ వ్యక్తీకరణ, కమ్యూనికేషన్ స్కిల్స్, బుధుడు కమ్యూనికేషన్స్, మీడియా కాబట్టి సోదరులు, శత్రువులు, ఇరుగు పొరుగు వారితో ఉండే సత్సంబంధాలు బాగుంటాయి. బుధుడు బాగుంటాయి. లేకపోతే సత్సంబంధాలు, సోదరులతో కొంత విభేదాలు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మంచి చాతుర్యంతో మాట్లాడే అవకాశం ఉంటుంది ఈ మేషరాశి వాళ్ళు బుధుడు బాగుంటాయి. బుధుడు కమ్యూనికేషన్కి సౌమ్యంగా, కమ్యూనికేషన్ సౌమ్యంగా ఉంటుంది కాబట్టి ఇతరులతో మాట్లాడుతూ చాలా మృదువుగా మంచిగా మాట్లాడే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. బుధుడు గ్రహం ఇంకా చెడిపోతే మాత్రం కమ్యూనికేషన్ స్కిల్స్ బాగుండవు. వాడితో అంత అబద్ధాలు చెప్పడం కానీ ర్యాష్గా మాట్లాడడం కానీ జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఇక బుధగ్రహం బాగా లేకపోతే సోదరులతో విభేదాలు, ఇరుగు పొరుగు వారితో విభేదాలు వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. నాలుగో భావానికి అధిపతి చంద్రుడు కాబట్టి చంద్రగ్రహం కారకత్వాన్ని వహిస్తుంది కాబట్టి తల్లి యొక్క ప్రభావం ఈ మేషరాశి వారిపై చాలా ఎక్కువగా ఉంటుంది. వీరికి చంద్రుడు కనుక బాగుంటే వీరికి ఎక్కువగా, ముఖ్యంగా చంద్రుడు నీటికి సంబంధించిన వాడు కాబట్టి ప్రయాణాలకు సంబంధించిన వాడు, విదేశీయాన యోగం, సముద్రయానం కాబట్టి ఎక్కువ ప్రయాణాలు చేసే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. వీరికి ఫుడ్ మీద కూడా ఎక్కువగా చాలా రకరకాల ఫుడ్ తినాలనే కోరిక ఉంటుంది చంద్రుడు బాగుంటే. ఇక పంచమ స్థానంలో రవి పుట్టడం వల్ల, రవి పురుష పూర్వపుణ్య స్థానం కావడం వల్ల వీరిపై సంతాన ప్రభావం ఎక్కువగా ఉంటుంది. సంఘంలో వీరి గౌరవ పరీక్షలు, వీరి పేరు ప్రశ్నలు ఉంటాయి. మంచి లీడర్గా పేరు ప్రఖ్యాతులు గాంచి ఉంటారు వీళ్ళు. రాజకీయాల్లో ఉంటే మంచి పెద్ద పెద్ద పదవుల్లో ఉండే అవకాశం ఎక్కువగా ఉంది. అలాగే వీళ్ళు గవర్నమెంట్ జాబ్ చేసే అవకాశాలు కూడా ఉంటాయి. రవి పొజిషన్, సూర్యుడి పొజిషన్ బాగా ఉంటాయి. ఇక వీరికి ఆరో భావము కాలపురుష అంగాల్లో బుధుడు కావడం వల్ల కామక్రోధ లోభ మోద మద మాత్సర్యాలు కలిగిన సేవకా వృత్తి సూచిస్తుంది. కోర్టు కేసులు, లిటిగేషన్ అలాంటివి ఉండే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి కొద్దిగా బుధుడు బలంగా ఉంటే. బుధుడు బాగలేకపోతే మాత్రం ఇరుగు పొరుగు వాళ్ళతో ఎవరన్నా స్నేహితులు కానీ మోసం చేసే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది వీరికి. ఇక నరాలకు సంబంధించిన వ్యాధులు వచ్చే అవకాశాలు, భుజాలకు సంబంధించిన, చిన్న ప్రేగుకు సంబంధించిన అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి బుధగ్రహం బాగాలేకపోతే. సప్తమ భావానికి అధిపతి శుక్రగ్రహం కాబట్టి శుక్రగ్రహ స్థితి వల్ల అతమైన భార్య, ధన సంపాదన, వ్యాపార భాగస్వామ్యం లభిస్తుంది. ఇక అష్టమ లగ్నాధిపతి అష్టమాధిపతి కుజుడే కాబట్టి దీర్ఘకాలిక వ్యాధులు, అనారోగ్య సమస్యలు, ప్రయాణంలో ప్రమాదాలు కూడా ఉండే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. రక్త సంబంధమైన బీపీ మొదలైన సమస్యలు ఉంటాయి. నెగిటివ్గా ఉంటే కోపం అధికంగా ఉంటుంది. నరాలకు సంబంధించిన అనారోగ్య సమస్యలు ఉంటాయి బుధగ్రహం బాగాలేకపోతే. అష్టమ స్థానం జీవిత భాగస్వామి సంపాదన స్థానం కాబట్టి వ్యవసాయ సంబంధమైన స్థిరాస్తులు ఉండే అవకాశాలు ఉన్నాయి. భార్య ద్వారా ఆదాయంగానే ఉంటుంది. వ్యవసాయ కుటుంబం నుంచి వచ్చిన వారు జీవిత భాగస్వామి అయి ఉంటారు. భాగ్యస్థానాన్ని బట్టే గురువు సహజ శుభుడు కాబట్టి గురువుల అనుగ్రహం, ఉన్నత విద్య, తండ్రి సహకారం ఉంటుంది. విదేశీ విద్య గురువు బాగా లేకపోతే ఇవన్నీ లభించవు. గురు దృష్టి లగ్నాధిపతిపై, లగ్నంపై ఉన్న పూర్వజన్మ సుకృతంతో మీకు అన్ని రకాల సహాయ సహకారాలు లభిస్తాయి. పదో భావం మకర రాశి కాబట్టి అధిపతి శని భగవానుడు. జీవితంలో కొంత కష్టపడితే కానీ ఆలస్యంగా జీవితంలో స్థిరత్వం లభించదు. శని భగవానుడు ఉచ్చలో ఉంటే చాలా చిన్న వయసులోనే స్థిరత్వం లభిస్తుంది, లేదా బాగా ఆలస్యం అవుతుంది. శనిగ్రహం లగ్నంలో నీచ అయినప్పటికీ దృష్టి పదో భావంపై అంటే మకర రాశిపై ఉండడం వల్ల చేయాల్సిన వృత్తి వ్యాపారాల విషయాల్లో స్పష్టమైన ఆలోచన ఉంటుంది. త్వరగా జీవితంలో సెటిల్ అవుతారు. ప్రాథమికంగా చిన్న చిన్న వృత్తులు వ్యాపారాలు చేస్తూ జీవితంలో ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ ఒక పెద్ద సంస్థ స్థాపించే స్థితికి చేరుకుంటారు. ముఖ్యంగా ఈ మేషరాశి వాళ్ళకి కర్మస్థానాధిపతి శని కాబట్టి లాభాధిపతి కూడా శని. తొందరగా లాభాలు లభించవు, తొందరగా జీవితంలో సెటిల్మెంట్ రాదు. చాలా చిన్న స్థితి నుంచి చాలా పెద్ద స్థితికి చేరుకునే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి వీరికి. ఉచ్చ స్థితిలో ఉండడమే కాకుండా ఈ కర్మస్థానాధిపతి శని కావడం వల్ల వీరు జీవితంలో నేర్చుకున్న పాఠాల వల్ల 36 నుంచి 40 ఏళ్ళ తర్వాత నుంచే వృద్ధిలోకి రావడం ప్రారంభమవుతుంది.
వీరు చేసే వ్యాపారాలు, వృత్తులు కానీ ఇనుముకు సంబంధించినవి, ఫ్యాక్టరీలకు సంబంధించినవి ఉంటాయి. సాఫ్ట్వేర్ రంగానికి సంబంధించిన ఉద్యోగాలు చేసే వాళ్ళు ఉంటే మాత్రం ఆ కర్మస్థానానికి కానీ శని కానీ రాహుకేతుల సంబంధము, గురువుకు రాహుకేతుల సంబంధం ఉంటే సాఫ్ట్వేర్ ఉద్యోగాలు చేసే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఇక జ్యేష్ఠ సహోదరులు కూడా జీవితంలో కష్టపడి పైకి వచ్చిన వారే ఉంటారు. ఈ మేషరాశి వారి యొక్క అన్నలు, పెద్దన్నలు. శని భగవాన్ దృష్టి ఎవరిపై ఉన్నా వారి జీవితంలో చిన్న స్థాయి నుంచి కష్టపడి పైకి వచ్చే ఎదుగుతారు. 12వ భావం అధిపతి గురువు కాబట్టి విదేశీ పెట్టుబడులు, దాన ధర్మాలు, మఠాలకు, ధార్మిక సంస్థలకు, దేవాలయాలకు దాన ధర్మాలు చేసే అలవాటు ఉంటుంది వీళ్ళకి. అలా దాన ధర్మాలు చేస్తే కానీ మేషరాశి వాళ్ళు ఎదగలేరు. లేకపోతే ఎక్కడేసే గొంగళి అక్కడే ఉంటుంది. వీరు ఈగో తగ్గాలంటే దాన ధర్మాలు ఎక్కువగా చేయాల్సి ఉంటుంది. వీరు వారి యొక్క పుట్టిన ప్రదేశానికి, జన్మస్థానం దూరంగా వెళ్తేనే వాళ్ళ జీవితంలో తొందరగా ఎదగలుగుతారు. లేకపోతే ఎదుగుదల అంత ఎక్కువ వాళ్ళు ఊహించినంతగా ఉండదు. శుభమస్తు.
మీకు నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనివల్ల మీకు నా వీడియోలు అందుబాటులో ఉంటాయి. Thank you.